ఓన్లీ హైవే మీద ఇక్కడ.
మా ఆయన చూపించేసి మా ఆయన
కోసుకుందామండి ఇప్పుడు సరదాగా జ్ఞాపకార్థం. అమ్మో ఉంగరాలు ఎగిరిపోయి. స్కూల్ చేయటం.
హాయ్
హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. ఈ వీడియోలో నేను మా చిన్నప్పుడు స్కూలు అంటే నేను 10th వరకు చదివిన స్కూల్‌కి అయితే వెళ్తున్నానండి. అది నక్కపల్లి హై స్కూల్ అనమాట. 1987 batch మాది. సరదాగా మా ఫ్రెండ్స్ నలుగురం కలిపి వెళ్తున్నామండి. మాధవి, నేను, జ్యోతి, సావిత్రి, సత్యభామ వెళ్తున్నాము. మాధవి దార్లపూడిలో జాయిన్ అవుతుంది. ప్రజెంట్ మేము నలుగురం అయితే వైజాగ్ నుండి స్టార్ట్ అయ్యాము. మెయిన్‌గా మేము వెళ్ళేది మా ఫ్రెండ్ మాధవి ఇంటికండి.
చాలా ఎక్కడ
నెక్స్ట్ అలా స్కూల్‌కి కూడా వెళ్ళొచ్చాము.
నా పళ్ళన్నీ పైన ఉన్నాయి.
మీరు సిగ్గుపడకండి.
కొంచెం పైకి పట్టుకో.
మరి స్మైలీ గాళ్ళు నువ్వే కదా గ్యాంగ్లోని.
వాళ్ళు డల్గా ఉంది ఎలాగైనా సావిత్రి
కదా.
హెడేకే.
హెడేకా?
టిఫిన్ పెట్టి మంచి కాఫీ ఇస్తే సెట్ అయిపోతుంది.
తగ్గుతుందా? ఏమే టాబ్లెట్ వేసుకున్నా రాత్రి ఇంకా మొత్తం వదలలేదా?
అది దాన్ని వేసుకున్నానే.
ఆపు, ఇంకా చాలు.
వచ్చేయాలని ఆశ, హెడేక్ తగ్గదు.
ఎందువల్ల అంటావు?
ఏమో.
ఈ పిప్పి పన్ను ఏమైనా ఉందేమో చూసుకున్నావా?
ఏమీ లేవు, అన్ని పళ్ళు నీట్గానే ఉన్నాయి. మొన్న ఒకటి పన్ను పీకించాను కూడా.
నీకు చెవులో చలిగాలి వెళ్ళిపోయిందేమోనే.
అయ్యుండొచ్చు. ఉదయం 4:30కి వెళ్తున్నాం కదా గుడికి.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా జనవరిలోనే వచ్చింది చూసావా?
ఏంటి 4:30కి వెళ్ళిపోతున్నావా?
5, 4:30 కాదు, 4:30కి లేవాలి. మళ్ళీ మీ ముగ్గురు వెళ్ళిపోతారు, నేనేమన్నా మిస్ అయిపోతాను, అది నా బాధ.
మిస్ అయిపోతా.
ఎంత ఒంట్లో పాపని ఇలా నాటికి మాత్రం వదలను. మా వాళ్ళందరూ నువ్వే ఉండవులే, నువ్వు వెళ్ళిపోతావులే. మా అమ్మాయి అనింది మొన్న, నేను
బిస్కెట్
వద్దమ్మా,
వెళ్ళలేను అందులో వైపు టేస్ట్ పాడైపోయింది.
మనం అలాంటివి ఆరోగ్యకరమైనవి తినం.
ఇది బాగానే ఉంటుంది టేస్ట్.
వద్దు, తర్వాత తింటా కావాలంటే.
కాదు, కార్లో తిందాం, కార్లో తిందాం.
బస్సులో కార్లో తర్వాత తిందాం. ఇలా వెళ్దాం అనుకున్నారంటే పని పని. నేను మొన్నే చెప్పాను కదా నీకు, నీ సంగతి నాకు తెలీదా అమ్మా అంటే తిరిగి.
రెడ్ అండి. కేజీలా? కేజీ 100కి ఇచ్చేయండి, 90 తీసుకుంటున్నాం కాబట్టి అన్ని కేజీ.
కదా వీడియో తగ్గి కేజీ 100గా వచ్చి కదా అండి, నేనేమో ఫిక్స్డ్ రేట్ చెప్తాను మీకు.
కాదు, ఆ రోజు వీళ్ళిద్దరునే కోళ్ళు చూడు, పందెం కోళ్ళు దెబ్బలాడుకుంటే అలా ఇలా ఇలా అవుతుంటే ఆగండి ఆగండి వచ్చిందిలే.
బూట్స్ అక్కర్లేదేమో అనిపిస్తుంది.
సాగొట్టాలంటావా? ఇవి అక్కర్లేదే, అక్కర్లేదు. సాగొడితే ఏమవుతుందో తెలుసా? స్టోన్స్ దెబ్బతింటాయి.
లేదు లేదు, వాడు సాగు కొట్టడు, అది మిషన్ ఏదో ఉంది దాంతో ఇలా బొంగ, దాన్ని ఏమంటారు తెలుసా?
అందంగా పెట్టుకున్నారా?
బొంగ అంటారు.
బొంగ మామూలు బొంగే, అది వెరైటీగా కట్టుకున్నారు వాళ్ళు.
పైన గుడ్డ చుట్టేసిందే బొంగకి.
గుడ్డ కాదే అది.
రేట్ ఎంత? ఎంత రేట్? ఈ కోలాటం కట్టలు ఎలాగా? జత 130.
కోలాటం.
బంగారం
మా ఆయనకు గిఫ్ట్ ఇస్తానండి. ఆరు.
ఎవరికి?
మా ఆయనకి.
బంగారం ఆడుకుంటారు.
బంగారం కాదే, కీచైనే.
సో ప్రజెంట్ మాధవి వాళ్ళ ఇల్లు దార్లపూడిలో ఉందండి. అంటే ఏటికొప్పాక పక్కనే అనమాట. సో ఏటికొప్పాకలో ఒక నిమిషం ఆగి ఇలా ఒక షాపు చూసేసి వెంటనే మాధవి ఇంటికి వచ్చేసాము. సో మాధవి ఇల్లు ఇది. వీళ్ళకి మెడికల్ షాప్ ఉందండి. మాధవి, మాధవి హస్బెండ్ ఇద్దరూ కలిపి ఈ మెడికల్ షాపు రన్ చేస్తున్నారు. సో ఇక్కడ ప్రత్యేకంగా చెప్పవలసింది ఏదన్నా ఉంది అంటే అది మాధవి, నేను, జ్యోతి మీ ముగ్గురం కూడా సెకండ్ క్లాస్ నుండి క్లాస్మేట్స్ అండి. ఈయన మాధవి హస్బెండ్ శ్రీనివాస్ గారు. ప్రజెంట్ వీళ్ళ ఇంటి దగ్గర నుండి నక్కపల్లి స్కూల్కి బయలుదేరాము.
లేదు, బాగానే ఉంది.
ముందు కూర్చోచ్చు.
చూడండి
మెడ తిరిగితే నేను నా తర్వాత యోగాలో జాయిన్ చేసి
చూడండి, చెయ్యే చంద్రబాబు నాయుడు కనబడుతుంది. లేదు ఉన్న మాధవి.
ఇదిగో మంచినీళ్ళు తాగు, తాగుతాను.
వద్దులేరా బాబు, ఇప్పుడు అసలు తాగలేను, ఆగు. ఇప్పుడు అసలు తాగలేను. ఏ అందరు వెనక్కి తిరగండి, మమ్మల్ని చూడండి. సామి.
ఇదిగో మాధవి చాలా కనబడింది మా వీడియోలో.
కదా, వీడియోలో కనిపించింది మాధవి.
వీడియోలో కనబడింది.
నా ఫోర్సే.
అదే.
మేము ఇటు నుంచి తీస్తే మీరు వెనక్కి తిరిగినా
ఇలా మేము కార్ బ్యాక్ సైడ్ కూర్చోవడం చూసి చాలామంది వింతగా చూస్తున్నారు మాకేసి.
స్పెషల్ ఎక్స్పీరియన్స్. ఎప్పుడు చిన్నప్పుడు కూర్చోలేదు నేను.
ఇది బాగానే ఉంది, నిజంగా బాగుంది.
నిజంగా బాగుంది.
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఓకే ఓకే అండి, thank you. డిక్కీలో కూర్చుంటాను.
ఏ బాగున్నాయి రేగుపళ్ళు కూడా, చాలా బాగున్నాయి.
న్యాచురల్ గా తిన్నావు చాలా ఏళ్ళు. ఇవే కదా రే ఒడియాలు పెడతారు.
అవి వేరు, ఆ బుడ్డి రేగు.
అవి రుబ్బీస్ పెడతారా?
దార్లపూడి నుండి నక్కపల్లికి 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉందండి. ప్రజెంట్ మేము అడ్డు రోడ్డు వరకు వచ్చాము. మేము నక్కపల్లిలో ఉన్నంతకాలం అడ్డు రోడ్డుకే సినిమాలకి వచ్చేవాళ్ళము రిక్షాలోని.
అలా అనకి, గట్టి పట్టుకోమ్మా.
ఇలా కార్లో బ్యాక్ సైడ్ కూర్చోవడం చిన్నపిల్లల్లాగానే ఎంజాయ్ చేసాము మేము. సో మా స్కూల్ వచ్చేసిందండి. మా స్కూల్కి ఆపోజిట్లోనే జ్యోతి చదివిన రెసిడెన్షియల్ స్కూల్ ఉంది.
ఏ పట్టుకోండి. ఏంటి మీరు ముగ్గురు తీసుకుంటున్నారు?
టౌన్ లో మీ ఇంటి పక్కన కళ్యాణ మండపం చేస్తారు.
శేషు గారు తాగండి.
జ్యూస్ అంటారు దీన్ని.
ముందు మనం ఉన్నప్పుడు అక్కడ కోసుకొని తినేసి మరెళ్ళా.
ఏ కరువు ప్రాంతం నుంచి వచ్చారా?
ఆయన ఇక్కడ ఆపమని చెప్పి కోసుకొని మా ఆయన
ఇప్పుడు సరదాగా
రావడంతోనే మా ఫ్రెండ్స్ అందరూ చింత చెట్లకి చింతకాయలు ఉన్నాయా లేదా అని చూస్తున్నారు. మాకు స్కూల్ చుట్టూ తెగ ఉన్నాయండి చింత చెట్లు.
అంత దూరం వెళ్తున్నావేంటి? నీ పైన చూడు.
పట్టిందా అయిపోయింది.
నాగమణి పోలీస్ కానిస్టేబుల్
ఎస్ఐ గారి కూతురు.
రండి వెళ్దాం.
ఇంకా చూడండి, స్కూల్ చూడగానే మాకు ఒక్కొక్కటి గుర్తుకొచ్చాయన్నమాట. Friends, teachers, masters, head master, ఇంకా రూమ్సు, అలాగే మేము ఆడిన ఆటలు కబడ్డీ, ఖోఖో, ఇంకా అలాగే సైన్స్ ఫేరు, ఫ్రెండ్స్ టాపిక్స్, ఎలా ఆడుకునే వాళ్ళము, ఏం చేసేవాళ్ళం, ఇవన్నీ భలేగా ముచ్చట్లు చెప్పుకున్నామండి.
ఇక్కడ ఉండేదే మన క్లాసులు.
మనం అసలు మన ఎంట్రన్స్
అక్కడి నుంచి వచ్చేవాళ్ళు, ఎదురుగుండా ఉందా అక్కడ నుండి.
అది క్లోజ్ చేసేసాడే, అది క్లోజ్ చేసేసాడు.
ఇది నాగమణి వాళ్ళ ఇల్లు అవతల వైపు ఉండేది కదా,
తలుపు లేదా చూసావా? క్లోజ్ చేశారు.
వాడే కట్టేశారు ఏకంగా.
బిల్డింగ్ చూసావా? అలాగే ఉన్నాయి, బిల్డింగ్ ఏం మోడిఫై చేయలేదు.
అంటే షర్ట్స్ వేసారు అంతే ఎక్స్ట్రా. కొబ్బరి చెట్లు ఉండేవి ఇలాగే, కానీ అప్పుడు ఇంకా విశాలంగా కనిపించినట్టు అయింది.
మరి ఇలా ఇరికైంది చెట్ల వల్ల, చెట్ల వల్లేమో, చెట్ల వల్ల.
అసలు ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి మనకు చాలా టైం పట్టినట్టు ఇట్లా ఉండేది కదా.
నేను లాస్ట్ టైం వచ్చినట్టు పడగొడుతూ ఉన్నాడు ఒకసారి నేను వచ్చినప్పుడు.
ఇక్కడికే చెప్తుంది అవన్నీ కూడా.
మరి ఇక్కడ ఉండేది సెక్షన్,
ఇక్కడ ఉంటదంటే ఒక పీరియడ్
ఇది హెడ్ మాస్టర్ రూమ్.
ల్యాబ్ ఉండేది కదా. ఇదేనా రూమ్? అదా హెడ్ మాస్టర్ రూమ్?
అది కాదు, ఇది ఫస్ట్ హెడ్ మాస్టర్ రూమ్. ఇటు పక్క మనం ఉండేవి.
గ్రంథాలయం మనం ఉండేటప్పుడు ఉండేది కాదు గ్రంథాలయం.
అటుపక్క ఎక్కడ ఉండేది?
ఉండేది.
కాదు, 10th class ఏవి? 10th class rooms ఏవి?
ఇప్పుడు ఇక్కడ ఉండేవి. ఇగో, ఇగో, చూడు, కనిపిస్తున్నాయి చూడు, ఇగో పునాదులు కనిపిస్తున్నాయి చూడు.
అక్కడ ఏమైనా పెట్టాడేమో. అవునే.
ఇది నేను.
చెట్లు ఉండేవి, జోడి ఆడుకునేవాళ్ళం, గూటి పిల్ల కూడా ఆడేవాళ్ళం.
చింతకాయలు ఏరుకున్నావా?
బార్డర్ అదే బార్డర్.
అది కింద కంటే ఉన్నాయి.
ఇక్కడ దూరం కూడా అలా కనబడతాయి అక్కడికి వెళ్తే అయితే.
ఇక్కడ స్టేజ్ ఉండేది, స్టేజ్ కూడా తీస్తారు.
ఇక్కడ ఉండేది స్టేజ్, ఇక్కడ ఉండేది.
ఎంత దగ్గరికంటే వచ్చిందా వాళ్ళకి? వాళ్ళ ఇల్లు ఎంత దగ్గరగా వస్తాయి స్కూల్?
పూర్తి వెనక జరిపేశారు బిల్డింగ్.
కాదే అసలు ఒక స్కూల్ అన్నట్టు చుట్టూ కాకుండా అక్కడ అక్కడ ముక్క ముక్కలా కట్టాడేంటి విచిత్రంగా.
అంటే ఇక్కడ కాలేజ్ కూడా ఉంది కదా, కాలేజ్ వేరే బిల్డింగ్, ఇంటర్ కాలేజ్ ఉంది. అదే కాలేజ్ బిల్డింగ్ వేరు, అలా కట్టేశారు. ఇప్పుడు ఇంకా తయారవుతుంది.
ఒక అమ్మాయి కోత పెట్టి గుర్తుందా? రాముడు కొట్టాడు రక్తం కారింది, రాముడు కొట్టాడు. ఉప్మాకి నుంచి వచ్చింది సన్నగా.
ఇంకా మీరు కూడా మా స్కూల్ కేసి ఒక లుక్ వేసేయండి. నిజంగా చెప్పాలంటే మా స్కూల్లో ఉన్నంత గ్రౌండ్ ఇంకే స్కూల్కి ఉండదేమోనండి. అంత పెద్ద గ్రౌండ్ ఉంది మాకు. ఇప్పుడు ఇంకా ఇలా బిల్డింగ్ కట్టారు, కాలేజ్ కట్టారు. ఈ ప్లేసుల్లో ఎదురుగుండా కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కాలేజ్ 10th class class రూమ్స్ను. మేము ఉండేటప్పుడు అవి ఉండేవి కాదు. సో ఇంకా పెద్ద ప్లేస్ అనమాట మాకైతే. మేము చదువుకునేటప్పుడు ఇక్కడ స్పోర్ట్స్ మీట్ కూడా అయ్యింది.
ఏమైనా కబడ్డీలు గిబడ్డీలు ఆడతారా?
వద్దులే.
ఏ ఆడుకోవచ్చు కదా సరదాగా.
చెట్టు మీద దయ్యం నాకేం భయం,
వీడియో తీస్తున్నారు, కబడ్డీ ఆడి పడిపోతారు మీరే.
చెట్టు మీద దయ్యం నాకేం భయం అనేది.
జ్యోతికిను తనకి కబడ్డీ ఆడుకోండి, సావిత్రికిను.
అయినా రింగ్ టెన్నిస్ అన్ని
లాంగ్ పుట్ ఒకటి.
కానీ అది తగ్గించారే ఇప్పుడు ఇలా బిల్డింగ్లు కట్టి.
మనకున్న ప్లస్ ఏంటంటే గ్రౌండ్
గ్రౌండ్
అందుకే కదా అప్పుడు అథ్లెటిక్స్
చుట్టూ చింత చెట్లు, చుట్టూ చింత చెట్లు అది ఎలా ఉంది.
అప్పుడు కూడా మనం వంటలు చేస్తారట అక్కడ.
వంటలు చేస్తారా? అప్పుడు మన టైంలో వంటలు
అయినా మనం భోజనానికి ఎప్పుడు తెచ్చుకో, మనం ఇంటికి వెళ్ళిపోవడమే.
కానీ ఎప్పుడో పెట్టేవారు కదా, ఏదో ఉప్మా లాంటిది పెట్టేవారు కదా.
బోర్డు స్కూల్లో పెట్టేవారు.
బోర్డు స్కూల్లో, అదే బోర్డు స్కూల్లో పెట్టేవారు.
బోర్డు స్కూల్లో ఉప్మా చూస్తే నాకు ఎరగోదును ఉప్మా ఇప్పటికే నచ్చదు.
ఇప్పుడు మనం తింటున్నాం.
సచ్చా అక్కడ కిందకు ఉన్నాయి.
చింతకాయ ఏరుకుంటాను నేను ఈ లోపల.
ఇక్కడ ఇంటర్ కాలేజీలో క్లాసులు అవుతున్నాయి ప్రజెంటు.
సాయంత్రం 5 గంటలకు వస్తే ఎంత ఈ చెట్ల దగ్గరకు రావు.
వాచ్మెన్ తాత చచ్చిపోయి లేచాడు. గుర్తుందా, మనం స్కూల్ సెలవిస్తే ఆ బెంచ్ మీద ఆడడానికి వచ్చేవాళ్ళం.
ఇక్కడ 6th, 7th, 8th, 9th, 10th అండి ఈ క్లాసులు ఉండేవి. అంటే హై స్కూల్ కదా. సో ప్రజెంట్ మిగతా అంతా కూడా గ్రౌండే ఉండేది. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇలాగా వంటలు చేయడానికి ఒకటి, 10th క్లాస్కి ఒకటి, ఇంటర్ వేరేగా, ఇలా కొన్ని కొన్ని బిల్డింగ్లు అయితే కట్టేశారు.
కాదు కాదు, మళ్ళీ సినిమా బొమ్మలు, మళ్ళీ సినిమాలో హీరోలు
ఏ కార్డు, ఏ బొమ్మలు ఇవ్వాలి, ఏది ఇవ్వాలి గొప్ప.
ఎవరికేది ఇవ్వాలి? నేను పెద్దది ఇచ్చానా, నువ్వు పెద్ద ఇచ్చావా?
ఏడుపులు అలాంటివి ఇచ్చారు నాకు.
ఆ రూపాయికి ఇంట్లో అడిగి మళ్ళీ ఓ 10 రూపాయలు ఇస్తావా, ఓ 20 రూపాయలు ఇస్తావా అనుకుంటాను. ఆ రోజులు రావు ఇంకా.
ఇప్పుడు ఎంతన్నా సంతృప్తి ఉండట్లేదా? అప్పుడు చూడు నుంచి ఎక్కువేనే
ఇక్కడికి వచ్చేవాళ్ళం అలాగ రోజు
ఇవన్నీ లైబ్రరీ
లైబ్రరీకి
లైబ్రరీకి వచ్చేవాళ్ళం.
ముందుకుండేది.
10th class రూమ్స్ ఓపెన్ చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి అది తెలుసా, వాళ్ళ వీధిలోనే మేము దిగడం, అందుకని వాళ్ళ ఇంటి పక్కనే దిగాం. వీళ్ళ ఇంటి ముందు నుంచి స్కూల్కి వెళ్ళేవాళ్ళం, అలా పరిచయం.
వీళ్ళు షాప్ తెలుసు.
అదేంటి మీరు పట్టాభి గారి ఇంటి దగ్గర కదా?
అప్పుడు తర్వాత 8th వచ్చాకప్పుడు ఫస్ట్ 2 ఏళ్ళు వీళ్ళ ఇంటి పక్కనే దిగాం. బాధ వాళ్ళు ఉన్నారా మన హనుమంతరావు మాస్టర్ వాళ్ళు, ఆ ఇంట్లో మేము వాళ్ళ
జ్యోతి వాళ్ళ సిస్టరు ఇప్పుడు ఇక్కడ టీచర్గా వర్క్ చేస్తుంది. తనకి ఇన్ఫామ్ చేసాము, అంటే ఏమైనా పాసిబిలిటీ ఉంటే 10th class rooms open చేయించు ఉంచు అని. కానీ మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. సో లాక్ తీయాల్సిన అమ్మాయి వెళ్ళిపోయింది. మాకు అదొక్కటే బాధ ఉండిపోయింది, క్లాస్ రూమ్లో కూర్చోలేకపోయాము అని. ప్రజెంట్ అప్పుడు మేము ఉండేటప్పుడు క్లాస్ రూమ్స్లో అందరూ ఎలా ఉండేవారు, ఎలా మాట్లాడుకునేవారు, ఇవన్నీ గుర్తు చేసుకున్నాము. సావిత్రి గుర్తు చేస్తుంది చూడండి.
5 నిమిషాలు అంతే.
Attention.
Standard tea, standard tea దూరవే.
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించున్నాను. అంతే వచ్చి మర్చిపోయాను. ఆ శ్రీని గారు గుర్తుండిపోయాడు. నా సహోదరులు, నేను నా దేశం ప్రేమించున్నాను. తర్వాత గుర్తు రావట్లేదు.
తర్వాత ఎవరన్నా చెప్పండి. నాకు అంతకన్నా
మా అమ్మ డేస్, అమ్మమ్మ డేస్,
నానమ్మ డేస్, అమ్మమ్మ డేస్, అందరూ అమ్మమ్మలే.
ఒకే రిథంలో ఒకటే. Happy days, happy days. అందరూ బుర్రలు ఒకే పక్క పెట్టండి.
ఇప్పుడు కొంచెం మందికి పెట్టుకో.
నేను లేదే.
పడుతున్నా.
పెట్టరా బుర్ర.
ఇప్పుడు లెఫ్ట్.
రైట్.
ఎటు పెట్టమంటారు?
First First right.
right, right. అంతే సత్యనారాయణ రాజు గారు.
చిన్న పాటకి మరి ఎంత కష్టపడితే వాడు ఎంత కష్టపడి ఉంటాడు.
సాయి సత్యనారాయణ రాజు గారు.
రైట్.
రైటా? రైట్ అంటే అటు.
అటు అటు రైట్.
రైట్.
యాడ్ చేసుకుంటావా?
అంతే కదా.
లెఫ్ట్. ఇలా ఇవన్నీ వేస్తుంది అందరూ. చూరుకుంటాం.
ఇదే యోగా యోగా డ్రిల్లింగ్ లా ఉంది. లేకపోతే రెడీ 1 2 3 పాతికేళ్ళు వెనక్కి వెళ్దాం
కదా.
సో చూసారు కదండి హ్యాపీ డేస్ సాంగ్ని ఎంత కూనీ చేసామో మేము. ఎవరైనా సరే మనం చదువుకున్న స్కూల్కి మనం వెళ్ళామంటే మళ్ళీ ఆ వయసుకే మనం వెళ్ళిపోతాం కదండి. అంతా బాగుంటుంది కదా ఆ ఏజ్ అంతా కూడా. ఎప్పుడైనా సరే చూడండి మీరు, మనం చిన్నప్పటి నుండి చదువుకున్న ఫ్రెండ్సే మనకి టచ్లో ఉంటారు. చిన్నప్పుడు ఎలాగా తగులాడుకునే వాళ్ళమో పెద్దయ్యాక ఇప్పుడు కూడా మేము అలాగే అప్పుడప్పుడు గొడవలు ఆడుకుంటూ ఉంటాం. అదొక సరదా అండి. ఇది అయిన తర్వాత మా కళ్ళన్నీ వచ్చిన దగ్గర నుండి చింత చెట్ల మీద ఉన్నాయి కదా, సో చింతకాయలు ఎక్కడైనా దొరుకుతాయేమో అని చూస్తున్నాము. కానీ అవి కాకుండా మాకు ములక్కాళ్ళ చెట్లు కనబడ్డాయి అన్నమాట.
లేదురా మా ఇంటి అమ్మ ఇంటి పక్కన. ఏ రెడ్ ఆన్ అయిందా? ఆన్ అయింది.
మేము ఇక్కడ అడ్డంగా దొరికిపోయామండి. ములక్కాళ్ళు కోసుకుంటుంటే ఎవరో వచ్చి అసలు కొయ్యకూడదు అని చెప్పారు.
సరే కొయ్యాలి.
ఇది స్కూల్దే కదా, ఈ స్కూల్దే కదా ఇది చెట్టు. స్కూల్ చెట్టు మాది,
ఏంటమ్మా మళ్ళీ అను ఒకసారి.
స్కూల్ చెట్టు మాది.
స్కూల్ చెట్టు అని దబాయిద్దాం అనుకున్నాం, కానీ అక్కడ మా ఆటలు సాగలేదండి. ఇంకా చూడండి, మేము ఏదో 2-3 కోసుకుందాం అనుకున్నాం, అలా ఒక 10 కోసేసామన్నమాట. సో ఇంకా అందరూ వచ్చేసారు, ఎందుకు కోస్తున్నారు ఏంటి అని. ఇంకా వాళ్ళకి నచ్చ చెప్పి మాకు తెలియక కోసేసాము, డబ్బులు ఇస్తామని చెప్పి డబ్బులు ఇచ్చి మరీ వచ్చామండి.
దానికన్నా ఎక్కువే కోసం 10 కోసినట్టున్నాం. అగో సాంచ దగ్గర ఎవరే 9 6
కానీ ఏ మాట కామాటే చెప్పుకోవాలండి, అలా కోసిన కాయలు మంచి రుచిగా ఉన్నాయండి ములక్కాళ్ళు.
ఒంటి గంట అయింది, పదండి ఇంకా.
ఏం డబ్బులు ఇచ్చేసారా?
30 ఇచ్చింది, బాగానే ఇచ్చింది ఇది.
ఇంకా అడుగుతుందా?
చెట్లు కూడా వాళ్ళు వేట పాడేసుకున్నారు.
తప్పు ఉంది, మట్టేసాను, వచ్చేసింది.
ఏదో చూపించండి ములక్కాళ్ళు. చింతకాయలు కోసుకోపోయినా ములక్కాళ్ళు కోసుకున్నారు వీళ్ళిద్దరూ.
ఏంటిటా?
వాళ్ళు
కాదు, అది రాగానే ఏం చేసిందంటే ఎగ్జిబిట్ చేసి నవ్వుకున్నాం కదా, నవ్వాం, అందుకని వాళ్ళకి
ఎక్కువ పెద్దవే.
లేదు చూస్తున్నారు, ఒకడు వాళ్ళు ఒకడు పట్టుకొని అలా అక్కడ చూసుకుని
ఇంకా చెట్టు అంతా తెంపేస్తారేమో అని డౌట్ వచ్చింది వాళ్ళకి.
ఒకటో రెండో అయితే ఊరుకుంది.
మేము చదువుకునేటప్పుడు ఇవి 9th class rooms. Present staff room కింద యూస్ చేస్తున్నారంట. ఈ రూము లైబ్రరీ అని ఉంది ప్రజెంట్. మేము చదువుకునేటప్పుడు హెడ్ మాస్టర్ గారి రూమ్ అన్నమాట ఇది. హెడ్ మాస్టర్ గారి రూమ్కి రావాలంటేనే ఎంతో భయంగా ఉండేది.
పుస్తకాలు చూడు ఎలా పెట్టారు.
అంటే ఎంతో తప్పు చేస్తే కానీ హెడ్ మాస్టర్ గారి రూమ్కి పిలవరు కదా. ప్రజెంట్ హెడ్ మాస్టర్ గారి రూమ్ ఎక్కడో కూడా మాకు కనబడలేదండి.
చూడు బుక్స్ ఎలా పెట్టారు చూడండి.
అంటే అన్ని రూమ్స్ లాక్ చేసి ఉండడం వల్ల మాకు ఏ రూమ్ ఏంటో కూడా తెలియలేదు. ప్రజెంట్ లైబ్రరీ చూడండి, బుక్స్ ఎలా పెట్టారో.
ఎందుకంటే అక్కడ
ఏంటి ఇలా పెట్టారు దండలు ఆరేసినట్టు?
లైబ్రరీ
బుక్స్ వెరైటీగా పెట్టారే, ఐడియా ఏదో బాగుంది, పాడవకుండా.
ఝాన్సీ టీచర్ వాళ్ళు ఎక్కడ కూర్చుంటారమ్మా?
అక్కడ చూడు తేళ్ళు ఇవన్నీ కూడా మనిషి ఆ నీళ్ళని హైడ్రోక్లోరిన్ లో కూడా
అదే చైర్లు
ఉండేవి.
ఉంచేవి కదా.
చేస్తున్నందుకు బాగానే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడ మాకు ఒక పెద్ద స్టేజ్ కూడా ఉండేది. ఆ స్టేజ్ మీదే అన్ని ప్రోగ్రామ్స్ జరిగేవి. రోజు ప్రతిజ్ఞ చెప్పడం, వందే మాతరం పాడడం ఇవన్నీ బాగా జరిగేవండి మా రోజుల్లో. ఇంకా ఈ బిల్డింగు కొత్తగా కట్టారు. సో ప్రజెంట్ ఎంట్రన్స్ ఇలా పెట్టారనమాట. ఇంతకుముందు అయితే ఎంట్రన్స్ వేరేగా ఉండేది. ఇంకా మళ్ళీ ఇక్కడ కొంతసేపు కూర్చుని మాకు నచ్చిన ఆటలు ఏదో సరదాగా ఆడుకున్నారు చూడండి మీరు కూడా.
ఏ బ్యాగ్ పక్కన పెట్టవే.
మళ్ళీ కొత్త బ్యాచ్ కదండి, కొత్త బ్యాచ్ కదా.
Pinky pinky ponky, father is a donkey.
నాకు తొందర ఎక్కువ, ముందే అవుట్ అయిపోయాను.
Father is a donkey.
అమ్మో ఉంగరాలు ఎగిరిపోయామ్మా.
మళ్ళీ నా పక్కకే వచ్చాను. Pinky pinky ponky, father is a donkey.
Out.
Pinky pinky ponky, father is a donkey.
నువ్వు ఇద్దరు మెల్లిగా ఒకరిని చూసి ఒకరు.
Monkey, father
వీళ్ళిద్దరు తెగరు ఇంకా, ఇంక తెగదు ఇంకా.
చూసే ఎలా వేసుకుంటున్నారు.
రాత్రి ఇక్కడ ఫోన్ చేస్తాం చింతకాయలు అవి.
తెగరే వీళ్ళిద్దరు ఇంకా.
వెళ్ళండి ఇద్దరు ఆడుకోండి, దూరంగా వెళ్ళి ఆడుకోండి ఇద్దరు.
చంద్రకళ వస్తుంది.
ఇద్దరు ఎలా, ఇద్దరు ఒకేలా వేస్తే వాళ్ళిద్దరు అవుటే.
ఆన్ చేసావే?
ఈసారి అలా పెడదాం, ఎందుకంటే మరి లేకపోతే అవ్వట్లేదు గేమ్. అమ్మో
ఇంకప్పటికి తెగదు, ముగ్గురు అలాగే వేసుకుంటూ కూర్చుంటారు ఇంకా.
ఇలాగే ఉంటుంది. నేను అవుట్, మీ ఇద్దరు ఆడండి.
అది కాబట్టి ఇంక ఇలా తప్ప ఇలాగ ఏరా మీరు?
కాదే, ఫస్ట్ పంచ్ కోసం ఫైటింగ్ లాగే ఉంది ఇది. నువ్వెక్కడ వదులుతావే?
కన్నా సుమా నేనే ఎక్కువ ఉండేవాళ్ళం, అనురాధ అది తిరిగేవారు.
సో స్కూల్ అంతా తిరిగి చూసి అంతా ఒక 2 అవర్స్ పైనే స్పెండ్ చేసామండి. కాలేజ్ కూడా వదిలేశారు, పిల్లలందరూ వెళ్ళిపోతున్నారు. సో 72 ఇయర్స్ చరిత్ర కలిగిన ఈ స్కూల్ని విడిచి వెళ్తున్నాము. మళ్ళీ ఇంకొకసారి రావాలి అనుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా ఇద్దరు మిస్ అయ్యారండి మా ఫ్రెండ్స్ గ్రూప్లో, అనురాధ అండ్ సుమ. ఇంకా వాళ్ళిద్దరూ రాలేదు. వాళ్ళిద్దరు కూడా వచ్చినప్పుడు ఈసారి మళ్ళీ వద్దామని ప్లాన్ చేసుకుంటున్నాము. అలాగే మెయిన్గా ఈ స్కూల్కి రావాలని కోరిక అయితే జ్యోతిది. తను మా రీయూనియన్ జరిగినప్పుడు రాలేదన్నమాట. అందుకని తనకి వెళ్ళాలి వెళ్ళాలి స్కూల్కి చూడాలి అని పట్టుదల ఉండింది. సో తన వల్ల అయితే మేము కూడా వచ్చాము, చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇంకా ప్రజెంట్ మేము మళ్ళీ మాధవి వాళ్ళ ఇంటికి అంటే దార్లపూడి వెళ్తున్నాము. అక్కడే లంచ్ చేసి మళ్ళీ వైజాగ్ తిరిగి రావడానికి అనమాట. సో ప్రజెంట్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామండి. ఇది దార్లపూడి అంటే చాలా పల్లెటూరు అండి, చాలా చాలా పల్లెటూరు. మీకు ఇల్లులు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా ఎంత అంటే ఇంకా అంత శిథిలాలుగా ఉన్నాయన్నమాట ఇల్లు అవిను. పురాతనమైన ఇల్లులు ఉన్నాయి.
మాది ఇల్లు అంతా మీదేనా?
ఇక్కడ చేయండి, అక్కడ చేయండి. అమ్మా అబ్బాయి ఎంత బాగా పెట్టుకుని కృష్ణుడి గురించి అడుగుతాం, ఫోటోలు పెట్టండి తర్వాత తిందామని.
కృష్ణుడు బాగుంది. తీస్తాను, ఈయన 6 గంటలకు వస్తారు. 6 గంటలకు వచ్చాక పడుకోవడం లేకపోతే సెల్లో టీవీ.
అదంటే పడుకుంటారా? 3 to 6.
ఇక్కడ షాప్ కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది.
1 గంటకి కట్టేసి 3కి తీస్తాం.
3
భోజనాలు చేసేసి మార్నింగ్ 7కి.
2 hours.
పోయమ్మా.
ఇంకా అక్కడే ఉన్నారు మొత్తం అంతా.
కానీ కిందనే ఉండటం వల్ల ప్లస్ అయింది మీకు. అంటే వేరే చోటకి వెళ్ళాలంటే మీకు అంత అసలు ఇద్దరు వేరే వేరే చోట ఉండాలి. కాళ్ళు ఇక్కడ కడుక్కోవాలి దేవుడి దగ్గరికి.
ఇక్కడికి రండి.
ఏ సగం సగం చెప్తున్నావు ఏంటి? ఇది కోసం మరి అన్నీ ఒకసారి ఇవా?
వేస్తాను, చేసేస్తే కొంచెం తొందరగా అవుతుంది.
అయ్యో పర్వాలేదు కదా, ఏం పోయింది ఇప్పుడు?
ఆకుల్లో పెట్టినా
ఏదైనా పర్లేదు మాకు. ఎలా పెట్టినా ఎలా పెట్టినా పర్లేదు, ఎలా పెట్టినా పర్లేదు. వద్దు వద్దు, ఎందుకు?
ఏమో నేను ఇవాళ పులిహోర చేస్తాను, మీరు బిర్యానీలు అన్నీ మీకు ఎలా మీ టేస్ట్ మాకు రాదు.
మీరు పులిహార, సజ్జ పులిహార సూపర్.
తింటారా? నిజమేనా?
నిజమే, నాకు ఇష్టమే మరి.
నేను అసలు ఏవి మచ్చలు చూడడం రాదు అస్సలు తెలియదు.
అందరూ వాకింగ్ చేసుకుని వచ్చి కాసేపు ఆడ కూర్చుంటాం. కుక్క పెట్టేస్తుంది, ఏం లేదు, పోపు వేసేసేసి పెట్టేస్తుంది. ఎంత బాగుంటుందో తెలుసా, పెరుగును ఆవకాయ నంచుకొని పెట్టుకుని అందరూ అంటే మేము ఒక్కరి దగ్గర ఒక్కరు కూర్చుని తింటాం.
కొద్ది పులిహోర పెట్టలేదు సావిత్రి, కొద్ది పులిహోర.
ఇంకా మాధవి అయితే మాకందరికీ మంచిగా వంటలు చేసి పెట్టిందండి. సాంబారు, వంకాయ, అరటికాయ ఫ్రై, పకోడీ, రైసు, సుజ్జి పులిహోర ఇలా చాలా రకాలు చేసింది. గులాబ్ జామ్ చేసింది, సేమియా చేసింది. చాలా శ్రమ పెట్టాం తన్ని. అంతేకాకుండా ఇలా శారీస్ ఇచ్చింది మా అందరికీ కూడా.
ఇప్పుడు ఎవరు వచ్చినా ఉంటాయి ఆల్రెడీ లక్కీగా మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి. ఇంకొకటి ఎవరికొకరు వచ్చిన వాళ్ళకి ఇస్తూ ఉంటారు. ఈయన ఎవరైనా వచ్చిన
అలా నిజంగా చెప్తున్నా, నువ్వేమనుకో అట్ట అవుతావు, ఏమనుకో.
ఏం కాదు, దీని ఉద్దేశం అంతే ఏంటి, కలిసి ఉండాలి, రావాలి.
అందరికీ ఉంటది, అందరికీ మొగుళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పేదలు ఉన్నారు.
ఒకటే ఆ రోజు దానికి
అది కావాలని వెళ్ళిపోయింది.
డ్రింకో ఏదో
అది తాగకూడదు ఎక్కువ.
ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఓకే తీస్తాను.
అమ్మో ఇలాంటి బరువులు పెరిగిపోతాయి ఇలాంటి అయితే. నేను కూడా అలాగే నాకు ప్యాకెట్స్ ఉంటాయి అనమాట, ప్యాకెట్స్ ఇచ్చేస్తారు అనమాట.
ఇంకా మార్క్సర్ మంగళవారం
మరి అదిగో పెట్టారు,
పసుపు కుంకుమ
అట్లా
ఎవరికైనా లేదన్నా వాళ్ళ ముగ్గురులో ఎవరికైనా ఇవ్వలేకపోవా?
జస్ట్ ఇదే
సీఎల్ పౌడర్ అని
కదా.
రాను రానన్నది పీచి మన మీద తెచ్చుకుంది.
ఎవడో ఇచ్చాడు మా ఆయన నువ్వు వస్తే హ్యాపీగా అవుతుందండి, 10 సార్లు అన్నానని కాదు.
ఇది కూడా ఇంక కంప్లీట్
బ్రాహ్మణుల
అనుకోకుండా ఏంటి చెప్పకుండా వస్తామా
కోడలు తెచ్చుకో తొందరగాను వస్తాము.
ఫుల్ ఎంటర్టైన్ చేసావే, సాటిస్ఫాక్షన్. ఏదో అనుకోకుండా వచ్చేసినా ఏంటి దాన్ని చెప్పకుండా
చెల్లిపోద్ది కదా అక్కడ.
మేడ మీద మేడ చూసేస్తాం పద, మళ్ళీ వస్తాము రాము.
ఇదేంటి అలా మాట
కోడలు చూడమేంటి?
సరదాగా వెళ్దామా వెళ్దాం అంటే అసలు స్వీట్ నా మొహమాటమే లేదా.
సచ్చారా? ఇలా రా, ఫోటో కోసం రా.
దాన్ని పెట్టుకొని మనం అన్ని
మా స్కూల్ డేస్లోకి మళ్ళీ తిరిగి వెళ్ళి వచ్చాము. ఎలా వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ మనకి కొన్నాళ్ళైనా ఆ చైల్డ్హుడ్ మెమరీస్ రీకలెక్ట్ అవుతూ ఉంటాయి కదండి. సో మనకు కూడా ఎంతో హ్యాపీగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వీలు కుదిరితే మీ స్కూల్కి వెళ్ళి అక్కడ అనుభవాన్ని మీరు గుర్తు తెచ్చుకోండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.